ఒక్కసారిగా జనసేన టిడిపి విడుదల చేసిన అభ్యర్థులు చూసి జగన్ నిర్ణయాల్లో మార్పులు, తాజా సర్వేకు సన్నాహాలు, జనరల్ స్థానాల్లో బీసీలకు పెద్దపీట. టిడిపి జనసేన తాజా జాబితా నేపథ్యంలో కొత్త వ్యూహాలపై జగన్ కసరత్తు. ఇప్పటికే కులగణనపై సొంత సర్వే, ఇక కుప్పమే టార్గెట్. కొద్ది మందితోనే తాజా జాబితా వచ్చే వారమే విడుదల. ప్రతిపక్షాలకు ధీటుగా సామాజిక ప్రాధాన్యతలు. అదేవిధంగా మైనారిటీపై మరో విడత సొంత సర్వే. విపక్ష ఉమ్మడి జాబితాతో వైసీపీ అభ్యర్థుల స్వల్ప మార్పులకు అవకాశం కూడా. సో మొత్తంగా చూసుకుంటే సార్వత్రిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో పూర్తి మెజారిటీ సాధన దిశగా అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆచితూచి అడుగులు వేస్తుంది. నియోజకవర్గాల వారీగా సామాజిక గణనను సంబంధించిన సొంత నివేదికను ఇప్పటికే వైసీపీ సేకరించింది. ఏ నియోజకవర్గంలో ఏ వర్గం ఓటర్లు అధికంగా ఉన్నారనేది గుర్తించి ఆ వర్గం అభ్యర్థిని బరిలో నింపుతుంది. ఓసీ జనరల్ స్థానాల్లో పెద్ద ఎత్తున బీసీలకు ప్రాతినిధ్యం కల్పిస్తుంది. ఇందులో భాగంగానే ఇప్పటి వరకు సిట్టింగ్ సీట్లలో మార్పులు చేర్పులకు జరిగినట్లు తెలుస్తుంది. ప్రతిపక్షాలకు చెక్ పెట్టే విధంగా టీడీపీ జనసేన ప్రకటించిన అభ్యర్థులు ఈ నియోజకవర్గాల్లో వైసీపీ బలాబలాలను బేరీజు వేసుకునేందుకు మరోసారి సొంత సర్వే నిర్వహించే యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. అందుకు ముందు అందిన సర్వే ఫలితాల్లో భాగంగా కొత్త ప్రయోగాలు ప్రారంభించి సో మొత్తంగా నరసరావుపేట లోక్సభ స్థానంలో ఇప్పటి వరకే మార్పులు చేర్పులు అయితే చేశారు. సో ఈ విధంగా అన్ని మార్పులు అయితే చేయబోతున్నారన్నమాట జగన్ గారు. సో ఎందుకంటే టీడీపీ జనసేన అభ్యర్థుల జాబితాలు చూసిన తర్వాత. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను.